ఇలా చూడండి, పైకి చూడండి.
హ్యాపీ బర్త్‌డే జక్కంపూడి గణేష్ అన్న.
అంటే మీరు అనండి.
ఫోటోస్, వీడియోస్, ఎందుకంటే మనోడు మాజీ మంత్రి దివంగత జక్కంపూడి రామ్మోహన్ రావు గారి ద్వితీయ కుమారుడు జక్కంపూడి గణేష్ గారి జన్మదినోత్సవం సందర్భంగా ప్రతి సంవత్సరం ఆయన పేరు మీద ఏదో ఒక సేవా కార్యక్రమం వారి పుట్టినరోజును పురస్కరించుకొని చేయడం మాకు ఆనవాయిగానే వస్తుంది. ఎందుకంటే వారి స్నేహితులుగా, వారి అనుచరులుగా, వారి ఫాలోవర్స్గా ఆయనలో మేము నేర్చుకున్నటువంటి ఒక గుణం ఏదైనా ఉంది అంటే అది సేవా గుణం. జక్కంపూడి గణేష్ అనే పేరు వినగానే ప్రతి ఒక్కరికి ముందు గుర్తొచ్చేది ఆయనలో ఉన్నటువంటి ఒక సేవా గుణం. ఆయన చేసినటువంటి కార్యక్రమాలు అవన్నీ కూడా యువతని ఎంతో ప్రభావితం చేస్తాయి. అందుకనే ఆయన ఈరోజు యువతలో మరింత ప్రాచుర్యం పొంది ఒక దివ్యమైనటువంటి స్థానంలో ఉన్నారు. మరి అలాంటి ఒక మహోన్నతమైన వ్యక్తి జక్కంపూడి గణేష్. మరి ఆయన పుట్టినరోజు సందర్భంగా ప్రతి ఒక్కరికి ఆదర్శప్రాయంగా నిలవాలి అని చెప్పేసి ఈరోజు మన రాజమహేంద్రవరంలో గల రాజా థియేటర్ ఆపోజిట్ లో ఉన్నటువంటి మున్సిపల్ కాలనీలో ప్రియదర్శిని చెవిటి మూగ పాఠశాల నందు ఆ యొక్క విద్యార్థులకు ఈ రోజు మనం అన్నదానం చేయడం అనేది, ఈ యొక్క కార్యక్రమాలను పాల్గొనడం అనేది నాకు ఎంతో ఆనందంగా ఉంది. అలాగే జక్కంపూడి గణేష్ గారి కోసం ఒక విషయం అయితే చెప్పాలి. అదేంటి అంటే, ఒక నాయకుడిగా అలాగే ఒక సేవకుడిగా ఆయన ఎంతైతే ప్రాచుర్యం పొందారో అదే విధంగా స్నేహం అనే పదం బ్రతికున్నంత వరకు కూడా జక్కంపూడి గణేష్ అనే పేరు ఎప్పటికీ కూడా కీర్తి అలా పెరుగుతూ పెరుగుతూనే ఉంటుంది. ఎందుకంటే స్నేహానికి ఎంతో విలువనిచ్చేటటువంటి వ్యక్తి, ప్రతి ఒక్కరిని కూడా ఎంతో చక్కగా ఆప్యాయతతో పలకరించి వారు ఏదైనా సరే కష్టంలో ఉన్నా సరే, లేదంటే వారికి ఏదైనా అవసరంలో ఉన్నా సరే తమ వంతు సాయం చేస్తూ వారికి చేదోడుగా నిలుస్తూ ఈ రోజున ప్రతి ఒక్కరిలో కూడా జక్కంపూడి గణేష్ అంటే ఒక సేవా తత్పరుడు అనేటటువంటి పేరుని వారు తెచ్చుకోవడమే కాకుండా వారితో ప్రయాణించే ప్రతి ఒక్కరికి కూడా సేవా గుణం అనేది అలవరిచి ఈ రోజున ఈ కార్యక్రమాలు చేయడానికి ముఖ్య కారణమయ్యారు జక్కంపూడి గణేష్ గారు. మరొకసారి మన మీడియా సాక్షిగా అలాగే మన ప్రజానీకం అందరి తరపున కూడా జక్కంపూడి గణేష్ గారికి ప్రేమపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మీరు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలి. అలాగే ప్రతి ఒక్కరికి ఎంతో ఆదర్శప్రాయంగా ఉండాలని, భవిష్యత్తులో మీరు మరెన్నో పదవులు అధిరోహించాలని, మీతో పాటు మా ప్రయాణం ఎప్పటికీ కూడా ఇలానే ఉంటుంది అని మనస్ఫూర్తిగా మేము తెలియజేసుకుంటూ, మీరు అలవర్చినటువంటి ఈ సేవా కార్యక్రమాలు ఎప్పటికీ కూడా మేము మీ యొక్క బాటలోనే పయనిస్తూ ఆ సేవా కార్యక్రమాలు చేయడానికి ఏ రోజు కూడా వెనకాడబోమని మనస్ఫూర్తిగా ఈ రోజు మీ అందరి ముందు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా యువతకి, ముఖ్యంగా నాతో ఎప్పుడు కూడా వెన్నంటూ ఉండేటటువంటి నా తమ్ముళ్ళకి, అలాగే ఈ యొక్క ప్రియదర్శిని చెవిటి మూగ పాఠశాల స్వప్న గారికి, ఎందుకంటే ఈ యొక్క అవకాశాన్ని మాకు కల్పించారు. అలాగే నా మీడియా సోదరులందరికీ కూడా మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
అంటే అలా వేసుకుంటూ వచ్చేయండి వెనకాతల. వెనకాతలు వేసుకుంటారండి.
రాజేష్, అది ఎవరికైనా ఇచ్చి నువ్వు ఫ్రేమ్లోకి రా.
చూడండి, మొబైల్ చెప్తాను చూడండి.
రండి సార్, వచ్చేయండి సార్, వచ్చేయండి. నెక్స్ట్.
అలా నిల్చొని అయితే పర్ఫెక్ట్గా చేసాం. వచ్చారు.